Hi everyone, welcome to my channel. Day 2 Thursday. ఈరోజు ఉదయాన్నే లేచి మళ్ళీ ముగ్గులు వేసుకున్నాము. తర్వాత వచ్చి అమ్మవారికి ముద్ద పెట్టుకునే కార్యక్రమం. ఇది ముద్ద పెట్టుకోవడం అంటారు, ఇంట్లో పెట్టుకుంటాము.
ఈ విధంగా బియ్యంతో అయితే వండుకోవాలి ముందుగా.
ఇదైతే మా ఇంట్లో అయితే కాదు, మా అత్త వాళ్ళ ఇంట్లో పెట్టాము. ఈసారి మా వదిన ప్రెగ్నెంట్, అందుకని మేమేం పెట్టలేదు. ముద్ద పెట్టేసి ఇంకా అక్కడ టెంకాయ కొట్టుకొని ధూపం వేసుకుని దండం పెట్టుకుంటే ముద్ద పెట్టుకునే కార్యక్రమం ఆడికి అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగే మటన్తో స్టార్ట్ అయింది మా డే. మటన్ వేయించుతున్నాడు మా అన్న. మా అమ్మ అయితే ఇంకా వడలకి ప్రిపేర్ చేస్తూ ఉంది ఇక్కడ. ఇంకా జాతర అంటే ఇంకా వడలు, మటను, చికెనే కదండి. మా చరణ్ అయితే నేను రుబ్బుతాను వెళ్ళాడు. మా నాన్న రుబ్బుతుంటే వడల పిండి. ప్రతి పని చేయాలంటాడు. ఇంకా అందరింట్లో కూడా బిజీ బిజీగానే ఉంటారు చేసుకొని తినే పనిలో. మేము కూడా చేసుకొని తినే పనిలోనే బిజీగా ఉన్నాం ప్రస్తుతానికైతే. ఇక్కడైతే మా వదిన మటన్ సూప్ చేసింది, మటన్ బోన్ సూపు. చాలా బాగుంటుంది మటన్ బోన్ సూప్, ఇది ఎంతో హెల్దీ. సూప్ ప్రాసెస్ కూడా చాలా ఈజీనే, కష్టమైతే ఏం కాదు. తర్వాత ఇక్కడ మేము కలర్ రైస్కి తిరువాత పెడుతున్నాము. సిద్ధవటం నుంచి మా పెద్దమ్మ, శ్రావణి, మా అన్న వాళ్ళు, మా అక్క పిల్లలు అందరూ వచ్చారు. వాళ్ళే వంట చేస్తున్నారు. ఇక్కడైతే మా వదిన వైట్ రైస్ చేస్తుంది. మటన్ ఉడుకుతుంది ఒక పక్క, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మటన్ కర్రీ కూడా. పిల్లోళ్ళు అయితే బిజీ ఫోన్లోనే. ఇంకా ఫైనల్గా రైస్ కూడా అయిపోయింది. కొద్దిగా కలర్ యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ మా అమ్మ, మా పెద్దమ్మ వడలు అయితే చేస్తున్నారు. జాతర అంటే ఇంకా వడలే కదండి స్పెషలు. వడల ప్రాసెస్లో బిజీగా ఉన్నారు మా పెద్దమ్మ, మా అమ్మ. వంటలు అయితే అయిపోయినాయి. ఇంకా కలర్ రైస్ వండేసాము, అయిపోయింది. తర్వాత మటన్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా వడల్లోకి చికెన్ పులుసు లేకుంటే ఎలా, చికెన్ పులుసు కూడా అయిపోయింది. నెక్స్ట్ వైట్ రైస్, తర్వాత వైట్ రైస్లోకి రసం, పెరుగు చట్నీ. ఇంకైతే మా లంచ్ కూడా అయిపోయింది. తినేసి గుడికి అయితే బయలుదేరాము. 4:30 అలా అయింది.
ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. ఇంకా మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చాము. వెళ్తున్నారు చాలామంది దర్శనం కోసం. ఇప్పుడైతే రోడ్డు ఇలా ఉంది, కానీ తర్వాత చూడండి ఎలా ఉంటుందో ట్రాఫిక్. 2 మంత్స్ నుంచే జాతర వస్తుందని ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే తీరా జాతర అయిపోవచ్చింది. ఇంకా ఇట్లానే వెళ్ళాలి దర్శనానికి. అమ్మవారిని నైట్ తెచ్చి పెట్టుంటారు కదా, అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి. అమ్మవారి విగ్రహం అయితే ఇదేనండి. ఇంకా మామూలుగా గుడి ఇది, ఎప్పుడు ఉండే గుడేను. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము కొన్ని పిక్చర్స్ అయితే దిగాము. ఇక్కడ దిగేసి ఇంకా అలా చూస్తున్నాము. ఇంకా ట్రాక్టర్ డెకరేషన్ చేసి ఉంచుంటారు గుడి దగ్గర, అక్కడికి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నాము. సరే ఇంకా వెళ్దాం పండి, ఖాళీగానే ఉన్నాం కదా, ఇంటికి పోయి ఏం చేస్తామని చెప్పి వెళ్తున్నాం అక్కడికి. జనం అయితే వస్తూనే ఉన్నారు దర్శనంకి. ఇంకా టాయ్స్, పిల్లలకి కావాల్సిన ఐటమ్స్, ఇంకా గాజులు ఇవన్నీ మామూలుగా జాతరలకి తిన్నాళ్ళకి వస్తూనే ఉంటాయి కదండి. ఇంకా అలానే అన్ని షాపులు అయితే వచ్చాయి, గుడి చుట్టూరు పెట్టారు. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఫుడ్ ఐటమ్స్ కూడా కొన్ని వచ్చాయి. గోపి, పానీపూరి ఇలా ఉంటాయి కదా బండ్లు, ఐస్ క్రీమ్ బండ్లు అలా. పెద్దవాళ్ళు పనులు చేసుకొని అలసిపోతూ ఉంటే పిల్లోళ్ళు మాత్రం ఆడుకొని ఆడుకొని అలసిపోతూ ఉంటారు. ఇంకా నైట్ వచ్చి అమ్మవారు దిగిన గుడేనండి ఇది. ఇక్కడైతే ట్రాక్టర్ డెకరేషన్ చేసి ఉంచారు. ఈ ట్రాక్టర్లోని అమ్మవారిని ఊరేగింపుకైతే తీసుకెళ్తారు. ముందు శివలింగం ఉంది, తర్వాత అమ్మవారిని కూర్చోబెడతారు వెనక పక్క. చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. ఇప్పుడైతే అందగాడు డీజే అంట ఇది. సైలెంట్గా వచ్చి నిలబడింది. మేమైతే దాని వెనకాలనే ఉన్నాము. ఒక్కసారి ఆన్ చేసిన పాటిని చెవులు అయితే పగిలిపోయాయండి, అంత సౌండ్ వచ్చేసింది. ఫస్ట్ టైం అండి ఇలాంటి డీజే చూడ్డము.
సౌండ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది దీంట్లో నుంచి. ఏదైనా క్లిప్ ఉంటే యాడ్ చేస్తాను, వినండి. కొద్దిగా అయితే ఒరిజినల్ సౌండే యాడ్ చేశానండి, విన్నట్టుంటుంది మీకు కూడా ఎలా సౌండ్ వస్తుందా ఏందా అని. ఫుల్ హుషారు మీద అయితే ఉన్నారు జనాలు ఇక్కడ. ఇంకా గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తారు ట్రాక్టర్ని. ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము, అమ్మవారు ఎప్పుడైతే కదులుతారో అప్పుడు వెళ్దాంలే అని కూర్చొని ఉన్నాము. జనం అయితే రోడ్డు మీద చాలామంది అయితే ఉన్నారండి అప్పటికే. అక్కడ టెంకాయలు కొడుతున్నారు చూసారా, కొట్టడం ఆలస్యం, వాళ్ళు వేసుకోవడం ఆలస్యం అండి. ఫుల్ రచ్చరచ్చగా ఉంది రోడ్డు అయితే. ఇంకా జాతరలు అంటే ఇంకా మాత్రం ఉండాలి కదండి హుషారు అందరిలోనూ. ఇంకా అమ్మవారు విగ్రహం అయితే ఎత్తలేదు. ఇక్కడైతే పోలీసులు డ్యూటీ చేస్తున్నారండి. వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేయకుంటే ఎవరు చెప్పిన మాట వినరు కదండి. ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది ఇప్పటికేను. చాలా టైం పడుతుంది ఎవరైనా ట్రాఫిక్లోంచి బయటికి వెళ్ళాలన్నా కూడా. రోడ్డు కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి ఇంకా మామూలే తప్పదు. ఇప్పుడైతే మా వీధి దగ్గరికి వచ్చేసింది అమ్మవారు. ఇంకా మేమైతే టెంకాయలు కొడుతున్నాము. కొంతమంది మొక్కుబడి ఉన్న వాళ్ళు అయితే మూటలు మూటలు కొడతారు టెంకాయలు. ఎవరిష్టం కొద్ది వాళ్ళు కొడుతూ ఉంటారు, ఇన్ననేం లేదు. వీళ్ళకి తగులుతుందని భయం కూడా లేకుండా కొడతా అంటే ఒక పక్క వంగి తీసుకుంటానే ఉంటారు టెంకాయలు అయితే.
ఇక్కడైతే అమ్మవారు దగ్గరకు వచ్చారు. చాలా బాగుంది నైట్ టైం డెకరేషన్ కానీ లైటింగ్ కానీ. హంసవాహనం మీద అమ్మవారు కూర్చోబెట్టారు. మా వీధిలోకి వచ్చేసరికి 7:30 అలా అయింది. ఇంకా మా వీధి దాటుకొని అయితే వెళ్ళిపోయింది. ఇంకైతే మేము ఇంటికి బయలుదేరాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రైడే రోజు గుడికి వెళ్ళాము మేము దర్శనం కోసం మళ్ళీ. ఇప్పుడైతే గుడి దగ్గర డెకరేషన్ అంతా తీసేస్తున్నారు. ఇంకా ఏవో సాంగ్యాలు ఉంటాయి కదండి, వడిబియ్యం వండి అమ్మవారికి పెట్టడం అవి ఆ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఈరోజు కూడా గుడి దగ్గరికి అయితే చాలామంది వచ్చారు దర్శనం కోసము. ఇంకా నార్మల్గానే ఇంకా ప్రతి ఫ్రైడే ఇలానే జరుగుతుంది. ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళడమేను. చరణ్ గురించి తెలిసిందే కదా, ఎక్కడ విగ్రహం కనపడినా దండం పెడతానే ఉంటాడు. Thank you so much for watching this video. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.